అందరికీ నమస్కారం అండి. జయ గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మ పురాణ కథల్లో సోమవంశ వర్ణనను విందాం. పూరూరవుడు ప్రయాగక్షేత్రంలో రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయువు, అమావసువు, విశ్వాయువు, శృతాయువు, దృఢాయువు, వనాయువు, బ్రహ్మాయువులు అనే కుమారులు జన్మించారు. అమావసువు కుమారుడు భీముడు, అతని కొడుకు కాంచన ప్రభువు, అతని కొడుకు సుహోత్రుడు, అతనికి జాహ్నువు జన్మించాడు. జాహ్నువు సర్పయాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. గంగానది అతనిని పతిగా వరించింది. జాహ్నువు వివాహానికి ఒప్పుకోకపోవడంతో గంగానది యజ్ఞవాటికను ముంచేసింది. అందువల్ల జాహ్నువు కోపగించి గంగానదిని త్రాగేశాడు. ఈ వింతను చూసి మహర్షులు ఆశ్చర్యపోయి గంగానదిని జాహ్నువుకి కుమార్తెగా చేశారు. నాటి నుంచి గంగానదిని జాహ్నవి అని పిలవసాగారు. యవనాశ్వుని కుమార్తె కావేరి. ఆమెను జాహ్ను మహర్షి వివాహమాడాడు. యవనాశ్వుడు ఇచ్చిన శాపం వల్ల గంగానది కావేరీ నదిలో అర్ధాసమైనది. కావేరి జాహ్నువులకు సనద్యుడనే కుమారుడు జన్మించాడు. అతని కొడుకు అజకుడు. అజకుని కుమారుడు బలాకాశ్వుడు. అతని కుమారుడు కుశుడు. అతనికి కుశికుడు, కుశనాభుడు, కుశాంబుడు, మూర్తిమంతుడు అనే నలుగురు కొడుకులు కలిగారు. కుశికుడు ఉగ్రతపస్సు చేసి ఇంద్రునితో సమానమైన కుమారుని పొందాలని ప్రయత్నించాడు. కుశికుని భార్య పౌర. ఆమెకు గాధి అనే కుమారుడు పుట్టాడు. అతనికి సత్యవతి అనే కుమార్తె పుట్టింది. ఆమెను రుచీకునికిచ్చి వివాహం చేశాడు. రుచీకుడు తన మామగారైన గాధికి మగ సంతానం కలగాలని యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞము నుండి లభించిన చరువు తీసుకుని భార్య సత్యవతికి ఇచ్చాడు. ఇందులో మొదటిది మీ తల్లికి ఇయ్యి, దీనివల్ల ఆమెకు పుత్ర సంతానం కలుగుతుంది. అతడు క్షత్రియుడవుతాడు. అతడే క్షత్రియాంతకుడు అవుతాడు. రెండవ చరువుని నీవు స్వీకరించు, నీకు తపోధనుడైన కొడుకు కలుగుతాడని చెప్పి రుచీకుడు తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. గాధి తన భార్యను తీసుకుని తీర్థయాత్రలు చేస్తూ రుచీకుడి దగ్గరకు వచ్చాడు. సత్యవతి జరిగిందంతా చెప్పి చరువును తల్లి చేతికిచ్చింది. తల్లి పొరపాటున కుమార్తె స్వీకరించాల్సిన చరువును తాను స్వీకరించింది. తాను స్వీకరించవలసిన చరువును కుమార్తె స్వీకరించింది. రుచీకుడు తన యాగశక్తితో జరిగింది తెలుసుకుని, నీ తల్లి చేసిన పొరపాటు వల్ల నీకు అత్రి కుమారుడు బ్రాహ్మణాస్పదుడైన కుమారుడు కలుగుతాడని చెప్పాడు. ఆ మాటలు విని సత్యవతి చాలా బాధపడింది. నాకు అటువంటి కుమారుడు వద్దు, మీ యోగశక్తితో ఏదైనా చేయగలరు. ఒకవేళ నాకు మంచి కుమారుని ప్రసాదించలేకపోతే మీరు చెప్పిన లక్షణాలు నా మనుమడికి ప్రసాదించి నాకు మంచి లక్షణాలు ఉన్న కొడుకుని ప్రసాదించమని రుచీకుణ్ణి ప్రార్థించింది. నాకు కుమారుడికి మనుమడికి మధ్య భేదం లేదు. అయినా నీ ప్రార్థనను అంగీకరించి ఆ విధంగానే నీ కుమారుడు సాధువర్తనుడై మనుమడు క్రూరకర్ కర్ముడైన బ్రాహ్మణస్పదుడు అవుతాడని రుచీకుడు వరమిచ్చాడు. ఆ తరువాత సత్యవతికి భార్గవుడు అనే కుమారుడు కలిగాడు. సత్యవతి కౌశికి అనే నదిగా మారిపోయింది. భార్గవుడికి జమదగ్నుడనే మరో పేరు కూడా ఉంది. అతనికి ఇక్ష్వాకు వంశానికి చెందిన రేణువను రాజు కూతురు రేణునిచ్చి వివాహం చేశారు. రేణువను రేణుక అని కూడా పిలుస్తారు. ఆమెకి జమదగ్నుడు పుట్టాడు. ఇతని పేరే పరశురాముడు. విశ్వామిత్రుని కుమారుల్లో దేవరాతి మొదలైన వారు విఖ్యాతులు. వీరి సంతతిని కాత్యాయనులని పిలుస్తారు. పౌరవుని యొక్క వంశంతోనూ కౌశికుని యొక్క వంశంతోనూ బ్రాహ్మణ క్షత్రియ వంశాలకు సంబంధము ఏర్పడింది. విశ్వామిత్రుని కొడుకుల్లో శునశ్శేపుడు పెద్దవాడు. హరిదస్ హరిద్వస్సుడు చేసిన యజ్ఞంలో శునశ్శేపుణ్ణి యజ్ఞపశువుగా చేసి తిరిగి దేవతలచే అతనిని విశ్వామిత్రుడికి అప్పగించారు. అందువల్ల శునశ్శేపుణ్ణి దేవరాతుడని కూడా పిలుస్తారు. ఈ విధంగా విశ్వామిత్రుని కుమారులు ఏడుగురు. ఇంతవరకు జాహ్నూముని యొక్క సంతానాన్ని చెప్పబడింది. ఇకపై ఆయువు యొక్క వంశాన్ని చెప్పబడుతుంది. ఆయువుకి ఐదుగురు కుమారులు: నహుకుడు, వృద్ధశర్మ, రంభుడు, రజి, అనేనుడు. వీరిలో రజి అనే వాడికి ఐదు వందల మంది కుమారులు. ఈ క్షత్రియ కుటుంబాన్నే రాజేయులను పిలుస్తారు. వీరిని చూస్తే ఇంద్రుడికి కూడా భయం కలుగుతుంది. ఒకసారి దేవాసురు యుద్ధం జరిగేటప్పుడు ఎవరు గెలుస్తారో చెప్పమని ఇంద్రుడు బ్రహ్మను అడిగాడు. రజి ఎవరి పక్షంలో ఉంటే వారు గెలుస్తారని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు దేవతలందరూ తమ వైపు యుద్ధం చేయమని రజిని ప్రార్థించారు.
నాకు ఇంద్ర పదవిని ఇస్తే మీ పక్షంలో యుద్ధం చేస్తానని రజి దేవతలకు చెప్పాడు. సరే, నీవు యుద్ధంలో జయిస్తే ఇంద్ర పదవిని ఇస్తామని దేవతలు అంగీకరించారు. రజి రాక్షసులతో యుద్ధం చేసి దేవతల ఐశ్వర్యాన్ని తిరిగి పొందేలా చేశాడు. ఇంద్రుడు వచ్చి తన పదవిని రజికి ఇచ్చాడు. రజిపుత్రులు ఐదు వందల మంది స్వర్గాన్ని ఆక్రమించుకుని రాగమతులై ధర్మ విదూరులై ప్రవర్తించారు. అందువలన ఇంద్రుడు వారందరినీ సంహరించి తన ఇంద్ర పదవిని ఆక్రమించుకున్నాడు. అనేన అనేనసుని కుమారుడు వృతిక్షత్రుడు, అతని కుమారుడు సంజయుడు, సంజయుని కుమారుడు జయుడు, అతని కుమారుడు విజయుడు, విజయుని కుమారుడు కృతి, కృతి కుమారుడు హర్యస్తత్వుడు, అతని సోదరుడు సహదేవుడు, అతని కుమారుడు ఆదీనుడు, ఆదీనుని కొడుకు జయస్తేనుడు, అతనికి సంకృతి అనే పుత్రుడు జన్మించాడు. అతని కొడుకు క్షత్రవృద్ధుడు. ఇంతవరకు అనేనుల యొక్క కథని వివరించబడింది. ఇప్పుడు క్షతరుద్రుని సంతానం ఈ విధంగా వృద్ధి చెందింది. క్షతరుద్రుని కుమారుడు సుహసోహోత్రుడు, అతని కొడుకు యశస్వి, అతని కుమారులు కాసుడు, సలుడు, గృహస్థముడు, గృహస్మధుని కుమారుడు సుఖకుడు, అతని కొడుకు శౌనకుడు, అతనికి బ్రాహ్మణ, క్షత్రియ, క్షూద్రులు జన్మించారు. శలుని కొడుకు హర్షణేనుడు, అతని కుమారుడు కౌసుడు, అతని కొడుకు కౌశిపుడు. దీర్ఘతడుపు దీర్ఘతరుపుని కుమారుడు ధనువు, ధనువు కుమారుడు ధన్వంతరి. ధన్వంతరి ఆయుర్వేదంలో అష్టాంగ యోగాన్ని ప్రవేశపెట్టాడు. ధన్వంతరి కుమారుడు భీమరథుడు, అతనికి దివోదాసుడు, దివోదాసునికి నూరుగురు కుమారులు ఉన్నారు. భద్రశౌర్యుని కుమారుడు దుర్ధముడు. దివోదాసునికి దృషద్వతియందు ప్రతవర్ధనుడనే కొడుకు జన్మించాడు. ప్రతవర్ధునికి వతస్థుడు, భార్గుడు అనే కుమారులు జన్మించారు. వస్తుని కుమారుడు అలర్కుడు, అతనికి సన్నతి, అతనికి సునీధురుడు, అతనికి క్షేముడు, వానికి కేతుమంతుడు, అతనికి సుకేతువు, అతనికి ధర్మకేతువు, అతనికి సత్యకేతువు జన్మించారు. సత్యకేతువుకి విభుడు జన్మించాడు. అతనికి అనర్థుడు, అతనికి సుకుమారుడు, అతనికి దృష్టకేతువు, అతనికి వేణుహోత్రుడు జన్మించారు. వశిష్ఠునికి వత్సభూమి, భార్గవునికి భార్గుభూమి అనే కుమారులు జన్మించారు. వీరందరూ అంగీరసుని కుమారులు, భార్గవ వంశం వారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వేల కొలది జన్మించారు. ఇది కావ్యప వంశము. ఇక నహుషుని వంశం గురించి విందాం. సోమోత్పత్తి వర్ణనను తెలుసుకుందాం. నహుషుడు విరజనుని వివాహమాడాడు. యతి, యయాతి, సంయాతి, ఆయాతి, యాతి, పాస్వకుడు అనువారు నహుషుని కుమారులు. వీరిలో యయాతి రాజయ్యాడు. కుతస్థ వంశానికి చెందిన గౌసను వివాహమాడి ముని మార్గాన్ని అవలంబించాడు. మిగిలిన ఐదుగురు సోదరులు రాజ్యాన్ని పాలిస్తున్నారు. యయాతి శుక్రుని కూతురైన దేవయానిని వివాహమాడాడు. దేవయానికి యదువు, తుర్వసువు కుమారులుగా జన్మించారు. ఇంద్రుడు యయాతికి తెల్లని గుర్రాలు కలిగిన బంగారు రథాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆ రథం పేరు సంవర్తనం. యయాతి ఆ రథం మీద బయలుదేరి ఆరు రోజుల్లో భూమండలాన్ని జయించాడు. యయాతి తన రాజ్యాన్ని ఐదు భాగాలుగా చేసి తూర్పు దిశను యదువుకి, నడుమ పూరువునికి, ఆగ్నేయము తుర్వసుకి ఇచ్చేశాడు. యయాతి తన రాజ్యాన్ని ఐదుగురికి ఇచ్చేసి తాను సన్యాసాన్ని స్వీకరించాలని అనుకున్నాడు. అందువలన తన వార్ధక్యాన్ని తెలుసుకుని యవ్వనాన్ని తిరిగి ఇమ్మని కుమారులను అడిగాడు. తండ్రి, నేను ఒక బ్రాహ్మణుడికి ఇస్తానని ప్రతిజ్ఞ చేసింది ఇంకా సంపాదించలేదు. అది సంపాదించేదాకా నీ వార్ధక్యాన్ని నేను తీసుకోలేనని చెప్పాడు యదువు. దాంతో నన్ను నిరాకరించిన నీకు నీ సంతతికి రాజ్యం ఉండదని యయాతి శపించాడు. అదేవిధంగా మిగిలిన వారిని కూడా తన వార్ధక్యాన్ని స్వీకరించమని అడిగాడు. వారు కూడా యయాతి వార్ధక్యాన్ని గ్రహించడానికి ఇష్టపడలేదు. అందువల్ల యయాతి వారందరినీ శపించాడు. పూరుడు తన యవ్వనాన్ని యయాతికిచ్చి వార్ధక్యాన్ని స్వీకరించాడు. యయాతి కొంతకాలం యవ్వన సౌఖ్యాన్ని అనుభవించి తిరిగి యవ్వనాన్ని పూరునికి ఇచ్చి తన వార్ధక్యాన్ని స్వీకరించి భార్యతో సహా అరణ్యానికి వెళ్ళి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుని జన్మానుకీర్తనను విందాం. గాంధారి, మాద్రులు క్రోష్టుని భార్యలు. గాంధారికి అనమిత్రుడు, మాద్రికి యుజాజిత్తు, దేవమీడుడు అనే కుమారులు కలిగారు. వారి వంశమే వృష్టి వంశము. ఈ వంశము మూడు శాఖలుగా అభివృద్ధి చెందింది. మాద్రి కొడుకులు వృష్ణి, అంధకుడు, స్వఫల్గుడు, చిత్రికుడు.
వృష్ణి కుమారులు. ఒకసారి కాశీనగరంలో వానలు కురవలేదు. అప్పుడు కాశీరాజు స్వఫల్గుని తన రాజ్యానికి తీసుకువచ్చాడు. వెంటనే వర్షాలు పడ్డాయి. కాశీరాజు తన కుమార్తె గాదిని స్వఫల్కుడికిచ్చి వివాహం చేశాడు. స్వఫల్కుడికి అక్రూరుడు, ఉపద్మగువు, ముద్గువు, మందరుడు, అరిమేజయుడు, విషిక్తుడు, అంధకరువు, ఆవాహుడు, ప్రతివాహుడు అనే కుమారులు, సుందరి అనే కూతురు కలిగారు. అక్రూరుని కుమారుడు ప్రసేనుడు, ఉగ్రసేనుని కుమారుడు ఉపదేవుడు, వృష్ణి కుమారుడు చిత్రకుడు. అతనికి పృథువు, విద్రువు, అశ్వగ్రీవుడు, అశ్వబాహువు, స్వపార్శ్వుడు, గవేనషుడు, అరిష్టనేమి, అశ్వుడు, సుధర్ముడు, ధర్మభృతుడు, సుబాహువు, బాహువు అనే కుమారుడు, శ్రవిష్ట, శ్రవణ అనే కుమార్తెలు కలిగారు. దేవమేఢుని కుమారుడు సూర్యుడు. సూర్యుని కుమారులు పది మంది. వారిలో వసుదేవుడు పెద్దవాడు. అతడు పుట్టినప్పుడు ఆకాశంలో దుందుబులు మురుగాయి. అందువల్ల అతనిని దుందుబి అని పిలిచేవారు. వసుదేవుడికి దేవభాగుడు, దేవస్రవుడు, అనాదృష్టి, కనవకుడు, వత్సవానుడు, గృంజముడు, శ్యాముడు, శమీకుడు, గొండూషుడు అనే కుమారులు, పృథుకీర్తి, పృథ, శృతదేవ, శృతస్రవ, రాజాదిదేవి అనే కుమార్తెలు కలిగారు. శృతస్రవకు శిశుపాలుడు పుట్టాడు. ఇతడు పూర్వజన్మలో హిరణ్యకశిపుడు. మృదుకీర్తి కుమారుడు దంతవక్త్రుడు. కుంతిభోజుడు అనే రాజు పృథును కుమార్తెగా పెంచుకున్నాడు. ఆమెను కుంతి అనే కూడా అంటారు. ఆమె పాండవుల తల్లి. ఆమెను పాండురాజు వివాహమాడాడు. ఆమెకు ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు అనే కుమారులు కలిగారు. అనమిత్రుని కొడుకు సిని, సిని కొడుకు సత్యకుడు. అతనికి యుయుధానుడు జన్మించాడు. అతని పేరే సాత్యకి. దేవభాగుని కొడుకు ఉద్ధవుడు, దేవస్రవుని కొడుకు అశ్మక్యుడు, అనాదృష్టి కొడుకు కృతశత్రువు, కృ శత్రుదేవుని కుమారుడు శత్రుఘ్నుడు. అతని కుమారుడు ఏకలవ్యుడు. ఏకలవ్యుడు నిషాదుని పెంపకంలో పెరిగాడు. వసుదేవుడు తన కుమారుడైన కౌశికుణ్ణి వత్సవంతునికి ధారాదత్తం చేశాడు. విశ్వక్సేనుడు తన కుమారులైన చారుదేష్ణ, సుదేష్ణల పంచా పంచాలుడు, కృతలక్షణుడు అనే వారిని గొండూషునికి దత్తతిచ్చాడు. వీరిలో చివరివాడు రుక్నేయుడు.
కన కనకుడికి తంత్రిజుడు, తంత్రిపాలుడు, కంజమునికి వీరువు, అశ్వహనుడు అనేవారు పుట్టారు. శమీకుడు రాజసూయ యాగాన్ని చేశాడు. ఇక వసుదేవుడికి సంతానము పౌరవి, రోహిణి, మధిర, ఆది, వైశాఖి, భద్ర, సునామ్ని, సహదేవ, శాంతిదేవ, శ్రీదేవి, దేవరక్షిత, వృకదేవి, ఉపదేవి, దేవకి అనేవారు శ్రేష్ఠులు. వసుదేవుడికి పద్నాలుగు మంది భార్యలున్నారు. పెద్ద భార్యకు బలరాముడు, శరణ్యుడు, శరుడు, దుర్దముడు, ధమనుడు, శుభ్రుడు, పిండారకుడు, ఊసీనరుడు అనే కుమారులు, చిత్ర అంటే సుభద్ర అనే కుమార్తె కలిగారు. వసుదేవుడికి దేవకి యందు శ్రీకృష్ణుడు అవతరించాడు. బలరాముడికి రేవతి యందు నిషఠుడు అనే ప్రియపుత్రుడు పుట్టాడు. పార్థుడికి సుభద్రకి అభిమన్యుడు పుట్టాడు. అక్రూరునికి సత్యకేతువు, శాంతిదేవునికి భోజుడు, విజయుడు అనే కుమారులు కలిగారు. సునామ కుమారులు వృకదేవుడు, గదుడు, వృకదేవుని కుమారుడు ఆగావహుడు. గార్గ్యమునికి పరమేశ్వరుని అనుగ్రహం వల్ల కాలయవనుడు పుట్టాడు. అతడు మహాబలశాలి అయి వర్తులాకారం కలిగిన సింహములా ఉన్నాడు. అతడు అపుత్రకుడు అయిన యవనరాజు అంతఃపురంలో పెరిగాడు. నేనెవరితో యుద్ధం చేయాలని కాలయవనుడు నారదుణ్ణి అడిగాడు. వృష్టి, అంధక కులాలతో యుద్ధం చేయమని నారదుడు సలహా చెప్పాడు. కాలయవనుడు యుద్ధానికి రాగా శివుని సలహాను అనుసరించి శ్రీకృష్ణుడు మధురను విడిచిపెట్టి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వృష్ణి వంశవర్ణనను విందాం. క్రోష్టు కుమారుడు వృజనీవంతుడు. అతని కుమారుడు స్వాహి, స్వాహి కొడుకు ఉషదుర్గుడు, అతని కుమారుడు చిత్రరథుడు, అతనికి శశిబిందువు, అతనికి పృథుశ్రవుడు, అతనికి మరుతుడు పుత్రులుగా జన్మించారు. అతనికి అంతరుడు, అతనికి సుయజ్ఞు, అతనికి ఉపనిష్ ఉషత్తు జన్మించారు. అతనికి శివేయుడు, అతనికి మరుతుడు పుత్రులుగా జన్మించారు. మరుతుని పెద్ద కొడుకు కంబళబహిషుడు. అతను తపస్సు చేసి రుక్మకచుని పొందాడు. అతని కుమారుడు పరాజిత్తు. అతనికి రుక్మేషువు, పృథురుక్ముడు, జూమష్యుడు, పాలితుడు, హరి అనే మహావీరులు పుట్టారు. పరాజిత్తుకు ఐదుగురు కుమారులు కలిగారు.
పృథురుక్ముని ఆశ్రమంలో రుక్మేషుడు రాజయ్యాడు. వారిని చంపి జ్యామహుడు రాజైనాడు. అతడు ఒక రోజున నర్మదా తీరంలో ఒంటరిగా తిరుగుతున్నాడు. వృషవంతమనే గిరిని గెలిచి శుక్రమతి నగరంలో నివసించాడు. అతని భార్య సాయిబ్య. వారికి సంతానం లేదు. అతడు యుద్ధంలో జయించి ఒక కన్యను బహుమతిగా పొందాడు. ఆమె ఇంటికి తీసుకుని వచ్చి ఇదిగో నీ కోడలని భార్యకి చూపించాడు. ఆమె ఎవరి కోడలని అడిగితే జ్యామహుడు ఈ విధంగా చెప్పాడు. నీకు పుట్టబోయే కుమారునికి ఈమె భార్య అవుతుందని జ్యామహుడు చెప్పాడు. ఆమె తపస్సు చేయడం వల్ల శైబ్యకు విదర్భుడు అనే కుమారుడు పుట్టాడు. విదర్భునికి క్రది, కైశికులు, భీముడు అనే కుమారులు పుట్టారు. భీముని కుమారుడు కుంతి. అతని కుమారుడు దృష్టుడు. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారు ఆవంతుడు, దశార్వుడు, విషహరుడు. దశార్వుని కుమారుడు వ్యోముడు. అతని కుమారుడు జీమూతుడు. అతని కుమారుడు వికృతి. అతని కొడుకు భీమరథుడు. అతనికి నవరథుడు. అతనికి దశరథుడు. అతనికి శకుని. అతనికి కరంబుడు. అతనికి కుమారుడు దేవరాతుడు. అతనికి దేవక్షత్రుడు. అతనికి వృద్ధక్షత్రుడు. అతనికి మధువు అనే కుమారుడు జన్మించాడు. దేవపుత్ర సముడు మధువంశకర్త. అతని కొడుకు పురుద్వంతుడు. అతని భార్య ఇక్ష్వాకి. వారి కుమారుడు సత్వంతుడు. అతనికి సత్వాంతుడు అనే పేరు కూడా ఉంది. అతని భార్య కౌసల్య. వారి కుమారులు భగి, భజమానుడు, దివ్యుడు, దేవాదుద్రుడు, అంధకుడు, వృష్ణి. భజమానుని భార్యలు సృంజయ, బాహ్యక, ఉపబాహ్యక, క్రిమి, క్రమణుడు, దృష్టుడు, సూర్యుడు, పురంజయుడు అనేవారు భజమానునికి సృంజయ అందు జన్మించారు. అయూజా అయూజాజిత్తు, సహస్రాజిత్తు, శతాదిత్తు, దానకుడు అనేవారు ఉపబాహ్యందు జన్మించారు. దేవాపృదుడు కుమారుడు కావాలని పర్ణ పర్ణసా నది సమీపంలో తపస్సు చేశాడు. పర్ణసా నది సుందరమైన రూపాన్ని ధరించి దేవాపృదుని వివాహమాడాలని వచ్చింది. వారికి భృగుదేవరుద్రుడు అనే కుమారుడు కలిగాడు. ఇతని వంశంలో భోజులు, సార్థికావృతులని ప్రసిద్ధి చెందారు. కుకురుడు, భుజమానుడు, సనకుడు, బలబహిషుడు అనేవారు బభ్రుదేవుని కుమారులు. కుకురుని కుమారుడు వృష్ణి, అతని కుమారుడు కపోతరోముడు, అతనికి తిత్తిరి, అతనికి పునర్వసుడు, అతనికి అభిజిత్, అతనికి ఆహూకుడు, శ్రాహుకుడు అనేవారు కుమారులుగా జన్మించారు. ఆహూకుడికి దేవకుడు, ఉగ్రసేనుడు పుట్టారు. దేవకుడికి దేవవంతుడు, ఉపదేవుడు, నందేవుడు, దేవరక్షకుడు మరియు దేవకి, శాంతీదేవి, సుదేవి, దేవరక్షిత, పృకదేవి, ఉపదేవి, సుమ్నాం అను ఏడుగురు కుమార్తెలు పుట్టారు. వారందరినీ వసుదేవునికి ఇచ్చి వివాహం చేశాడు. ఉగ్రసేనుని కుమారులు కంసుడు, న్యగ్రోధుడు, సునాముడు, కంకుడు, సుభూషణుడు, రాష్ట్రపాలుడు, శతనువు, అనావృష్టి, పుష్టిమంతుడు. వారికి ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు. వారు కంస, కంసవతి, సుతనువు, రాష్ట్రపాలి, కంక అనువారు. విన్నారు కదండి. రేపటి భాగంలో శమంతకమణిని తిరిగి ఎలా తీసుకువచ్చారో విందాం. బ్రహ్మ పురాణ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినటం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.